Welcome to Tv 8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నం నియోజకవర్గంలో మున్సిపాలిటీలోని శివపురంలోని బాలికల రెసిడెన్షియల్ పాఠశాల వద్ద ఈరోజు ఉపాధ్యాయుల డివిజన్ స్థాయి ఆటల పోటీలను ప్రారంభించారు స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని 38 హై స్కూల్లో ఉన్న క్రీడా మైదానాలను అభివృద్ధి చేసేందుకు తాను సన్నద్ధంగా ఉన్నానన్నారు. సిఎస్ఆర్ నిధులతోనూ తదితర నిధులను సమీకరించి 38 హై స్కూల్లోని ఒక్కొక్క హై స్కూల్కు 5 లక్షల చొప్పున నిధులు కేటాయించి క్రీడా మైదానాలను అభివృద్ధి చేస్తామని ఆయన ఉపాధ్యాయులకు తెలియజేశారు. శివపురం బాలికల కళాశాలకు రోడ్డును కూడా మంజూరు చేస్తున్నట్లు ఆయన ఈ సందర్భంగా ప్రకటించారు. నిర్మాణానికి నిధులు కూడా మంజూరు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అయితే స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు నర్సీపట్నాన్ని ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దానని, అప్పట్లో తను చదువుకుంటప్పుడే ఈ నర్సీపట్నంలో అన్ని రకాల విద్యకు సంబంధించిన సదుపాయాలు ఉండాలని కోరుకున్నానన్నారు. ఇక్కడ చదువుకున్న వారు ఇప్పుడు విదేశాల్లో కూడా ఉద్యోగాలు చేస్తున్నారని ఆయన తెలియజేశారు. ఉపాధ్యాయులందరూ మరింత చక్కగా రాణించే విధంగాను, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు కూడా క్రీడల్లో రాణించే విధంగాను ప్రోత్సహించాలని ఆయన ఉపాధ్యాయులను కోరారు. 12 మండలాలకు సంబంధించిన ఎంఈఓలు, అదేవిధంగా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం TV8 వైజాగ్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you Tv8 Vizag. Me MA Raju.